South India నుంచి ఇలాంటి ర్యాంక్ రావడం అనేది it's very great achievement. So ఈ మూమెంట్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ఇన్ని ఇయర్స్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే he is very humble and మనం చెప్పింది చెప్పినట్టు ఖచ్చితంగా చేస్తాడు. మళ్ళీ దాంట్లో క్వశ్చన్స్ ఉండవు, డీవియేషన్స్ ఉండవు. నా ఉద్దేశంలో తనకి ర్యాంక్ రావడంలో ఎస్ తన హార్డ్ వర్క్ అవన్నీ ఉన్నాయి, వాటన్నిటికంటే మించి తన యాటిట్యూడ్ అండి, right way of thinking.
So Rishab, engineering and medical లాంటి కోర్సులు కాకుండా ఎందుకని సిఏ కోర్స్ని మీరు ఎంచుకున్నారు?
సో అందుకే క్లాస్ 9 అండ్ 10లో కూడా కమర్షియల్ అప్లికేషన్స్ తీసుకున్నాను. అండ్ 11thలో కూడా కామర్స్ సైడే వెళ్ళాను, ఎంఈసీ తీసుకున్నాను మాస్టర్ మైండ్స్లో.
ఈ 21 ఇయర్స్లోనే తను ఆల్రెడీ 3 ఇయర్స్ ప్రాక్టికల్ ట్రైనింగ్ చేశాడండి. అది చాలామంది నమ్మలేరు.
మీకు తిరుపతి, బెంగళూరు దగ్గర అవుతుంది. మరి మీరు గుంటూరు మాస్టర్ మైండ్స్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
Main thing discipline sir. Master minds ఉన్న డిసిప్లైన్ ఎక్కడా దొరకదు. హాస్టల్ తో పాటు ఉంటుంది. నార్మల్లీ సిఏ వచ్చేసి కోచింగ్ సెంటర్స్ లాగా ఉంటాయి ప్రతి చోటు, ఇక్కడ కాలేజ్ లాగా ఉంటుంది.
మొన్న డిసెంబర్ 26, 2024లో వచ్చిన సిఏ ఫైనల్ రిజల్ట్స్లో ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన రిషబ్ ఓట్స్వాల్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. రిషబ్ ఓట్స్వాల్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే సిఏ ఇంటర్లో కూడా ఆల్ ఇండియా 8th rank వచ్చింది. అదేవిధంగా సిఏతో పాటుగా సిఎంఏ ఫౌండేషన్ మరియు సిఎంఏ ఇంటర్లో కూడా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. సో ఇంత చిన్న ఏజ్లో ఇంత డిఫికల్ట్ ఎగ్జామ్స్ని క్లియర్ చేసిన రిషబ్ ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తాడు. అలాగే రిషబ్ చదివిన masterminds academic advisor CA MSS Prakash గారు కూడా మనతో ఉంటారు. ఆయన he has guided many students from last 22 years to qualify CA and CMA courses. He is the main architect behind Masterminds academic program to make students to get ranks in CA and CMA. ఆయనతోటి మనం ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోతున్నాము. వాళ్ళ ఇన్స్పైరింగ్ జర్నీ గురించి తెలుసుకుందాము. సో ఈ రోజు మనతో రిషబ్ ఓట్స్వాల్ గారు ఉన్నారు, who has achieved in all India first rank in CA final. Welcome Prakash గారు and hi Rishabh, how are you?
Yes అండి,
Doing good.
Prakash గారు, మీరు ఎలా ఉన్నారండి?
అబ్సల్యూట్లీ ఫైన్, అబ్సల్యూట్లీ ఫైన్ అండి. Thank you, thanks for asking. Hope you're also doing great.
So first of all congratulations. Yeah, congratulations Rishabh. మీరు ఆల్ ఇండియాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది సిఏ ఫైనల్లో. That two 508 మార్క్స్తో మీరు స్కోర్ చేశారు. సో ప్రస్తుతానికి అంటే సౌత్ ఇండియా నుంచి ఇలాంటి ర్యాంక్ రావడం అనేది it's very great achievement. So ఈ మూమెంట్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
Firstly thank you so much. ఇప్పుడు నేనైతే ట్రిప్ లో ఉన్నా హిమాచల్ ప్రదేశ్. సో యాక్చువల్లీ రిజల్ట్ కంటే ముందే ట్రిప్ స్టార్ట్ అయిపోయింది.
ఓ
It was not that I was confident of the result, but irrespective of the result ఎలా అయినా ఈ 6 మంత్స్ చాలా హార్డ్ వర్క్ చేశాను. సో ఇప్పుడు సిఎంఏ ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు లీవ్స్ కూడా ఉన్నాయి. అందుకే ఇక్కడ ట్రిప్ లో వచ్చినాం. And getting this result in this trip, it's like హిందీలో అంటారు చార్ చాంద్ లగ్ గయే. సో
<laughs> So Prakash గారు, Rishab గారు కూడా మాస్టర్ మైండ్ స్టూడెంట్ కదా ఇంటర్ నుంచి. So his success is also your success.
అవునండి.
How you enjoying it?
Definitely అండి. జనరల్‌గా సౌత్ ఇండియన్స్‌కి ఇలాంటి ర్యాంక్ రావడం కొంచెం రేర్ అండి. ఎందుకంటే నార్త్ ఇండియన్స్ ఏంటంటే వాళ్ళ మదర్ టంగ్ హిందీలో ఎగ్జామ్ రాస్తారండి. వేరాజ్ సౌత్ ఇండియన్స్ ఏంటంటే జనరల్‌గా ఇంగ్లీష్‌లో ఎగ్జామ్ రాస్తారు. సో, ఆటోమేటిక్‌గా నార్త్ ఇండియన్స్‌కి జనరల్‌గా ఎడ్జ్ ఉంటుంది. వాళ్ళు మదర్ టంగ్‌లో ఎగ్జామ్ రాస్తారు కాబట్టి. That two north ఇండియాలో ఏంటంటేనండి, డిగ్రీ అయిపోయిన తర్వాత సీఏ స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళు సీఏ ఫైనల్‌కి వచ్చేటప్పటికి వాళ్ళ ఏజ్ అరౌండ్ 23, 24 ఇయర్స్ ఉంటుంది.
అవును.
వేరాజ్ మనవాడి ఏజ్ వచ్చేటప్పటికి it's just 21. So, తను ఇంటర్మీడియేట్‌తో పాటే సీఏ చదవడం స్టార్ట్ చేసేసాడు.
యాహ్!
అంటే నార్త్ ఇండియన్స్‌తో పోల్చుకుంటే ఇతని ఏజ్ ఒక 2-3 ఇయర్స్ తక్కువ ఉంటుంది. సో, అయినా కూడా వాళ్ళతో కంపీట్ అయ్యి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం అనేది it's very rare అండి. చాలా కష్టమైనటువంటి పని. సో, కేవలం తన వండర్‌ఫుల్ యాటిట్యూడ్ అండి. చాలా తన వే ఆఫ్ థింకింగ్ చాలా బావుంటది. అన్ని పాజిటివ్‌గా థింక్ చేస్తాడు. ఎప్పుడూ కన్‌స్ట్రక్టివ్ మైండ్ సెటే. ఎలా నేను డెవలప్ అవ్వాలి అదే చూసుకుంటాడు తప్ప ఇంకేం పట్టించుకోడండి. 100% credit goes to his way of thinking. ఇప్పుడు మేమున్నామండి. క్లాస్ అందరికి ఒకటే చెప్తాం. గైడెన్స్ అందరికి ఒకటే ఇస్తాం. డిఫరెన్స్ ఎక్కడొస్తుందంటే స్టూడెంట్ యొక్క యాటిట్యూడ్. స్టూడెంట్ దాన్ని ప్రాపర్‌గా రిసీవ్ చేసుకోవాలి. రిసీవ్ చేసుకొని మనం చెప్పింది చెప్పినట్టు తను ఇంప్లిమెంట్ చేయాలి. అక్కడ డిఫరెన్స్ వస్తది. సో, తను అంత పర్ఫెక్ట్‌గా ఇంప్లిమెంట్ చేశాడు కాబట్టే ఆ రిజల్ట్ కూడా అలానే ఉంది. అంత మంచి యాటిట్యూడ్ తనకి ఇవ్వడంలో ఖచ్చితంగా తన స్కూల్ మనం క్రెడిట్ ఇవ్వాలండి. రెండోది తన పేరెంట్స్. ఎందుకంటే అంత మంచి యాటిట్యూడ్ స్కూల్ లెవెల్‌లోనే సెట్ అవుతుందండి. సో, రెండోది పేరెంటింగ్. అంటే పిల్లలకి parents positive mind set develop చేస్తే ఖచ్చితంగా లైఫ్‌లో వాళ్ళు ఉన్నతమైన పొజిషన్‌కి వెళ్ళగలరు. సో, మేము తనతో ట్రావెల్ చేసినటువంటి ఇన్ని ఇయర్స్‌లో, అంటే 2018 నుంచి మేము జర్నీ చేస్తున్నాం. ఇన్ని ఇయర్స్‌లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే he is very humble and మనం చెప్పింది చెప్పినట్టు ఖచ్చితంగా చేస్తాడు. మళ్ళీ దాంట్లో క్వెషన్స్ ఉండవు, డీవియేషన్స్ ఉండవు. నా ఉద్దేశంలో తనకి ర్యాంక్ రావడంలో యెస్, తన హార్డ్ వర్క్ అవన్నీ ఉన్నాయి. బట్ అన్నిటికంటే మించి తన యాటిట్యూడ్ అండి. Right way of thinking.
Okay. So Rishab, మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా that ఇలాంటి గ్రాండ్ సక్సెస్ వస్తుంది, ఆల్ ఇండియాలోనే మనకు ఫస్ట్ ర్యాంక్ వస్తుందని?
సార్, ఎక్స్పెక్ట్ చేయలేదు, డ్రీమ్ చేశాను sir.
<laughs> So you aspired to be first top ranker.
Yes. Frankly speaking, he deserves అండి. He deserves. అంటే it's not like యాక్సిడెంటల్‌గా వచ్చిందని కాదు. He deserves. అంత హార్డ్ వర్క్ చేశాడు.
So Rishab, మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గురించి కొంచెం చెప్తారా?
ఎస్ సార్, మా నాన్న బిజినెస్ మ్యాన్, పలమనేర్ చిత్తూరు జిల్లాలో jewellery and finance business.
మా అమ్మ హౌస్ వైఫ్ సార్. మా అక్క వచ్చేసి she is an MBA and she is working in NetApp, Bengaluru.
So Rishab, engineering and medical లాంటి కోర్సులు కాకుండా ఎందుకని సిఏ కోర్స్ని మీరు ఎంచుకున్నారు?
ఎస్ సార్, నేను క్లాస్ 5 నుంచే సిఏ అవ్వాలని కోరుకున్నాను. మా ఫ్యామిలీలో మా అంకుల్ ఉన్నారు, మోతీలాల్ ఓస్వాల్ అని. He is owning India's one of the biggest stock broking company. So చిన్నప్పటి నుంచే వాళ్ళ అవ్వాలని కోరుకున్నాను. సో అందుకే క్లాస్ 9 అండ్ 10లో కూడా కమర్షియల్ అప్లికేషన్స్ తీసుకున్నాను. అండ్ 11thలో కూడా కామర్స్ సైడే వెళ్ళాను, ఎంఈసీ తీసుకున్నాను మాస్టర్ మైండ్స్లో. So commerce I was very clear right from class 5, కామర్స్లోనే వెళ్ళాలి అండ్ సిఏ సైడే వెళ్ళాలి అని.
okay. దీనిపైన మీ కామెంట్ ఏంటి ప్రకాష్ గారు?
మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే చాలా ఎర్లీ ఏజ్లో సెటిల్ అయిపోతారండి. ఇప్పుడు చూడండి, తను 21 ఇయర్స్, 21 ఇయర్స్కి కాలేజ్ ఎడ్యుకేషన్ అయిపోయింది. ఇక ఫర్దర్గా చదవడానికి ఏం లేదు తను. సో 21 ఇయర్స్కి అయిపోయింది. ఈ 21 ఇయర్స్లోనే తను ఆల్రెడీ 3 ఇయర్స్ ప్రాక్టికల్ ట్రైనింగ్ చేశాడండి. అది చాలామంది నమ్మలేరు. అంటే ఈ 21 ఇయర్స్ చదువుతూనే ఏం లేడు, 3 years practical training. I think కేపీఎంజీలో work చేశాడండి. బెంగళూరు కేపీఎంజీలో తను 3 ఇయర్స్ ప్రాక్టికల్ ట్రైనింగ్. అంటే మేము థీరీ చెప్తే అక్కడ వాళ్ళు ప్రాక్టికల్స్ నేర్చుకుంటాడు. సో అది బ్యూటీ ఆఫ్ this course అండి. ఇంత ఎర్లీ ఏజ్లో అంత పినకల్ లాంటి సక్సెస్ చూడడం అనేది ఈ కామర్స్ రంగంలో ఉన్నటువంటి ప్రత్యేకత. మిగతా ఏ కోర్స్ అన్నది మీరు తీసుకోండి, అట్లీస్ట్ 24, 25 మినిమం ఏజ్ వస్తుంది మన లైఫ్లో సెటిల్ అవ్వడానికి. వెరస్ ఇప్పుడు అతను 21 ఇయర్స్కి చాలా కీలకమైనటువంటి పొజిషన్స్ తను ఎంజాయ్ చేస్తాడు. అంటే అంత మంచి సక్సెస్ తనకు వస్తుంది. అది ఈ కోర్సులో ఉన్న ప్రత్యేకత అండి. అండ్ ఈ కోర్సులో ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఎక్స్పోజర్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తను ఆడిట్ చేసేటప్పుడు, అంటే కేపీఎంజీలో తను ప్రాక్టికల్ ట్రైనింగ్ చేసేటప్పుడు చాలా పెద్ద పెద్ద కంపెనీస్ యొక్క ఆడిట్ కూడా తను చేస్తాడండి. ఆ కంపెనీస్ అన్ని ఎలా బిజినెస్ చేస్తాయి, సో కొన్ని సందర్భాల్లో ఈవెన్ చాలా సీక్రెట్ అనుకునే డాక్యుమెంట్స్ కూడా తను చదువుతాడు. తనకు ఆ ఛాన్స్ ఇస్తారు, ఆడిట్ చేయాలి తను. సో ఆ ఆడిట్ చేసినప్పుడు బిజినెస్కి సంబంధించిన చాలా విషయాలు తెలుస్తాయి. సో అది చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది వాళ్ళకి. Okay, I can also become a business man అని ఆ రోజే వాళ్ళు కొన్ని డెసిషన్స్ తీసుకుంటారు. అంటే ఆ వర్క్ చేసే ప్రాసెస్లో బిజినెస్ ఎలా చేయాలి, సో బిజినెస్ చేస్తే ఇలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయా, అవన్నీ చాలా యంగ్ ఏజ్లో సో తను తెలుసుకునేటువంటి అవకాశం ఏర్పడుతుందండి. That's the beauty of this course.
Rishab, మీరు ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకున్నారండి?
MEC sir, maths, economics, commerce.
okay. So MEC చెప్పండి.
MEC sir, maths, economics, commerce.
MEC తీసుకున్న తర్వాతనే అనుకున్నారా సిఏ చేద్దామని?
లేదు సార్, క్లాస్ 5 నుంచే అనుకున్నా సిఏ చేయాలి అని. సో మాస్టర్ మైండ్స్లో జాయిన్ అయ్యే రీజన్ కూడా అదే. వీళ్ళు ఎంఈసీతో పాటు సిఏ కోచింగ్ కూడా ఇస్తారు. అందుకే ఇంకా క్లాస్ 11 నుంచే సిఏ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది.
ఓకే. సో ప్రకాష్ గారు, ఇప్పుడు మాస్టర్ మైండ్స్లో మనకు ఎంఈసీకి అండ్ సిఏకి ఉన్న రిలేషన్ ఏంటి?
యా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంటర్మీడియట్ బైపీసీ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, ఇంటర్మీడియట్ బైపీసీతో పాటు నీట్ కోచింగ్ ఇస్తారు కదా. సో అలానే ఒక ఎంపీసీ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, ఎంపీసీ స్టూడెంట్కి ఇంటర్మీడియట్తో పాటే ఐఐటి జేఈ కోచింగ్ ఇస్తారు. అలానే మాస్టర్ మైండ్స్లో మాత్రమే దొరికే ఒక యూనిక్నెస్ ఏంటంటే ఇంటర్మీడియట్ ఎంఈసీతో పాటే సిఏ ఫౌండేషన్ కోచింగ్ ఇచ్చేస్తాం. సో అంటే సిఏ జర్నీ వాళ్ళకి 10th class అయిపోగానే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ.
ఓకే.
సో జనరల్గా చాలా కాలేజెస్లో ఎలా ఉంటుందంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత సిఏ జర్నీ స్టార్ట్ చేస్తారు. సో మా స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటర్మీడియట్తో పాటే సిఏ జర్నీ స్టార్ట్ చేస్తారు. ఆటోమేటిక్గా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మా స్టూడెంట్స్కి ఒక 6 months to 1 year కలిసి వస్తుంది. అందుకని ఇప్పుడు చూడండి, తను ఇంకా 21 years, now he has a qualified CA. అదే మరో కాలేజ్ అనుకోండి 22 years దాకా పడుతుంది. సో ఇంత చిన్న ఏజ్లో అంత మంచి పొజిషన్కి రావడానికి కారణం ఏంటంటే ఎర్లీగా స్టార్ట్ చేశాడు జర్నీ, అంతకంటే ఏం లేదు. అది మా యూనిక్నెస్ అండి.
ఓకే. సో రిషబ్, మీది పలమనేరు అని చెప్పారు కదా! సో మీకు తిరుపతి, బెంగళూరు దగ్గర అవుతుంది. మరి మీరు గుంటూరు మాస్టర్ మైండ్స్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
Yes sir, main thing discipline sir. Master minds ఉన్న డిసిప్లైన్ ఎక్కడా దొరకదు. మొత్తం హాస్టల్తో పాటు ఉంటుంది. నార్మలీ సిఏ వచ్చేసి కోచింగ్ సెంటర్స్ లాగా ఉంటాయి ప్రతి చోటు, ఇక్కడ కాలేజ్ లాగా ఉంటుంది. సో ఆ డిసిప్లైన్ వేరే ఎక్కడ దొరకదు సార్. ఆ డిసిప్లైన్, ఆ స్కెడ్యూల్స్, ఆ time tables, revision exams.
So master మైండ్స్ మీకు ఎలా హెల్ప్ చేసింది?
తను కరెక్ట్గా చెప్పాడండి.
ఏ రకంగా హెల్ప్ చేసింది in your CA success?
Yes sir, like basics లోనే ఫౌండేషన్ స్ట్రాంగ్ అయిపోయింది సార్. 11, 12 CA foundation దీంట్లోనే ఆ డిసిప్లిన్ ఇంకల్కేట్ అయిపోయింది నా దాంట్లో. సో సిఏ ఇంటర్, సిఏ ఫైనల్లో చాలా ఈజీగా ఉంది. లాంగ్ అవర్స్ మనకి 11th and 12th లోనే, సీనియర్ ఇంటర్, జూనియర్ ఇంటర్లోనే స్టడీ అవర్స్ ఉండేవి, సిఏ ఫౌండేషన్ కోచింగ్ ఉండేది. సో అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. సో లాంగ్ అవర్స్ మరీ అంత ప్రెషరైజింగ్గా ఉండేవి కాదు. సో ఈ యాటిట్యూడ్ సిఏ ఫైనల్లో చాలా పనికి వచ్చింది. Because CA ఫైనల్లో ఆర్టికల్షిప్ కూడా ఉంటుంది. ఆర్టికల్షిప్తో పాటు చదువు స్టడీస్ మేనేజ్ చేయడం చాలా కష్టం. సో ఆ స్టామినా ఈ స్టార్టింగ్ ఇయర్స్లో బిల్డ్ అయింది CA foundation and junior inter, senior ఇంటర్లో.
ఓకే. ప్రకాష్ గారు, మీరు చెప్పండి, మాస్టర్ మైండ్స్లో ఉన్న స్ట్రాంగ్ పాయింట్స్ ఏంటి? స్టూడెంట్స్కి ఎలా హెల్ప్ అవుతుంది?
తప్పకుండా అండి. మాస్టర్ మైండ్స్ ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీ ఆఫ్ చార్టర్డ్ అకౌంటెంట్స్ అండి. మేమందరం ఒక ముగ్గురం చార్టర్డ్ అకౌంటెంట్స్, ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళం. నేను, మా అన్నయ్య, మా వదిన, ముగ్గురం కలిసి ఈ కాలేజ్ రన్ చేస్తున్నామండి.
మేము దీన్ని ఒక కోచింగ్ సెంటర్ లాగా నడపట్లేదు. జనరల్గా సిఏ అంటే ఎలా ఉంటుందంటే క్లాసెస్ చెప్తారు, పంపించేస్తారు, ఇక స్టూడెంట్స్కి కాలేజ్కి ఎటువంటి సంబంధం లేదు. So just like a tuition center. Whereas మేము దీన్ని ఒక కాలేజ్ లాగా నడుపుతూ, సో సిలబస్ కంప్లీషన్ మాదే రెస్పాన్సిబిలిటీ, ప్రతి స్టూడెంట్కి క్లాసెస్ అర్థమవుతున్నాయా లేదా అనే ఫీడ్బ్యాక్ మెకానిజం ఉంటుంది. ప్రతి స్టూడెంట్ నుంచి ప్రతి చాప్టర్కి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఎందుకంటే మరి ఒక కాంప్లెక్స్ కోర్స్ కాబట్టి మేము చాలా జాగ్రత్తగా రన్ చేయాలి. సో ప్రతి స్టూడెంట్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరికన్నా స్టూడెంట్స్ అర్థం కాకపోతే వెంటనే ఫ్యాకల్టీతో డిస్కస్ చేసి వాళ్ళ ఇష్యూస్ని సెటరైట్ చేయడం. సో చాప్టర్ అయిపోయిన వెంటనే ఖచ్చితంగా దాని మీద ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం, ఆ ఎగ్జామ్స్ ఇవాల్యుయేట్ చేయడం, స్టూడెంట్ ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాడో చెప్పడం. సో స్వయంగా మేము కూడా చార్టర్డ్ అకౌంటెంట్సే కాబట్టి ఆ కోర్సుకు సంబంధించిన అవేర్నెస్, అంటే రైట్ అప్రోచ్ ఏంటి, రాంగ్ అప్రోచ్ ఏంటి, ఎలా చేస్తే మీరు త్వరగా క్వాలిఫై అవుతారు. పాపం చాలామంది స్టూడెంట్స్కి చదువుకునేటప్పుడు సిఏ క్వాలిఫై అయితే ఉండే ఆపర్చునిటీస్ తెలియదండి. దాంతో వాళ్ళంత ఫోకస్ చేయరు. సో మనం చెప్పాలి, మరి వాళ్ళ ఏజ్ చిన్నది కాబట్టి మనం చెప్పాలి. సో ఆ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం. సో కోచింగ్ అయిపోయిన తర్వాత మేము యునీక్గా study hours and revision exams అని ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తామండి. దాంట్లో ఏంటంటే స్టూడెంట్స్ అందరినీ ప్రాపర్గా చదివించి వీక్లీ ట్వైస్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారో అనలైజ్ చేసి చెప్పి ఆటోమేటిక్గా వాళ్ళకి ఎగ్జామ్ ఫియర్ పోతుంది, పబ్లిక్ ఎగ్జామ్లో ఇంకా బాగా పర్ఫామ్ చేయగలుగుతారు.
Okay.
సో అవన్నీ మా కాలేజ్లో మాత్రమే దొరుకుతాయి. అండ్ రెండోది, మా కాలేజ్లో మాత్రమే దొరికే ఇంకో ప్రత్యేకత రెసిడెన్షియల్ సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అండి. సో ఒకే ప్రమిసెస్లో క్లాసెస్, హాస్టల్, ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేస్తాం. దాంతో డిఫరెంట్ ప్లేసెస్కి ఇక తిరగాల్సిన అవసరం ఉండదు. సో కంప్లీట్గా స్టూడెంట్స్ వాళ్ళ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు.
So Rishab, what is your opinion? ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా సిఏ ఫైనల్ కరెక్ట్ గైడెన్స్తో క్లియర్ చేయవచ్చా?
Yes sir, highly possible.
అంటే కరెక్ట్ గైడెన్స్ అంటే మీ ఒపీనియన్లో ఏంటి అనేది ఒకసారి చెప్తారా?
Yes sir, articleship starting నుంచే క్లాసెస్ తీసుకోవడం, ప్రిపేర్ చేయడం, ఆఫీస్తో పాటు ప్రతిరోజు 2 to 3 hours class వినడం, వీకెండ్స్లో చదవడం, రివిజన్స్ చేయడం, స్టడీ లీవ్లో అట్లీస్ట్ 2 టైమ్స్ రివైజ్ చేయడం, ఇవంతా చేస్తే బిలో యావరేజ్ కూడా ఈజీగా క్లియర్ చేయొచ్చు sir. No doubt it is very tough, but it's possible.
Okay. Prakash గారు మీరేమంటారండి దీనిపైన?
స్టూడెంట్స్కి ఏం లేదండి, రైట్ అవేర్నెస్ కావాలి, అలానే కన్సిస్టెన్సీ ఉండాలి. అంటే నేను ఎప్పుడో ఒకసారి చదువుతాను, ఎగ్జామ్స్ ఇంకొక 2 మంత్స్ ఉందగానే చదువుతాను, అలాంటివి ఏవి ఈ కోర్సులో కుదరవండి. సో వాళ్ళు సీరియస్గా ఉండాలి, సీరియస్గా చదవాలి, కన్సిస్టెంట్గా చదవాలి. అండ్ ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ రాసి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చెక్ చేసుకుని ఇంప్రూవ్ చేసుకోవాలి. అలా ప్రతిరోజు ఎలా ఉండాలంటే రేపే నా పబ్లిక్ ఎగ్జామ్స్, రేపు మన పబ్లిక్ ఎగ్జామ్స్ అయితే ఎలా ఉంటామో అలా ప్రతిరోజు చదవాలి. మరి ఇవన్నీ చేసినందుకు స్టూడెంట్కి అడ్వాంటేజ్ ఏంటి? 21 ఇయర్స్కి సెటిల్ అయిపోతున్నాడు కదా.
ఇప్పుడు వేరే కోర్సెస్ అయితే 24 ఇయర్స్ వచ్చేంత వరకు మీరు చదవాలి.
Correct.
సో ఇంత నువ్వు కష్టపడడం వల్ల నీకు 3 ఇయర్స్ ఎర్లీగా సెటిల్ అవుతున్నావు కదా. ఆ అడ్వాంటేజ్ మరి స్టూడెంట్కి ఉంటుంది కదండి. లైఫ్ లాంగ్ కెరీర్లో అడ్వాన్స్మెంట్ ఉంటుంది కదా. మిగతా వాళ్ళకంటే తను ఎర్లీగా సెటిల్ అయిపోతాడు కదా. సో అలా ఒక్క 2-3 ఇయర్స్, ఒక 2-3 ఇయర్స్ ఫౌండేషన్ జస్ట్ 6 మంత్స్ అండి. సిఏ ఇంటర్ ఒక 1 ఇయర్, ఫైనల్ మళ్ళీ ఒక 6 మంత్స్, ఒక్క 2 ఇయర్స్ మాక్సిమం ఇంకొక 1 ఇయర్ పట్టిన ఒక 3 ఇయర్స్ చాలా ఫోకస్డ్గా కనుక స్టూడెంట్ చదివితే ఎస్, it's quite possible అండి.
Rishab, what are your hobbies?
Hobbies badminton, swimming.
Just రెండేనా?
Yes sir. ఇంకా fiction books, movies.
okay.
I'm crazy movie fan sir.
So, ఇప్పుడు సీఏ ఫైనల్ అయిపోయింది కదా! జనరల్‌గా ఎవరికైనా బీటెక్ అయిపోతే నెక్స్ట్ ఎంటెక్ గాని, ఎంఎస్ గాని ప్లాన్ చేస్తారు కదా! సో, ఇప్పుడు సీఏ ఫైనల్ తర్వాత మీ ప్లాన్ ఏంటి? ఎలా ముందుకెళ్ళాలి? డైరెక్ట్ జాబే ఉంటుందా? లేదంటే ఎలా ఉంటుంది?
As of now job అనుకుంటున్నా సార్. బట్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. కానీ I'm not yet decided fully. Civils చేద్దాం అనుకుంటున్నాను, కానీ I'm not yet sure. ఇంకా ఎంబీఏ కూడా చేయొచ్చు from top tier business school, IIMs, ABC, top B schools ఉన్నాయి.
హుహు.
అక్కడ నుంచి ఎంబీఏ కూడా చేయొచ్చు. ఆప్షన్స్ చాలా ఉన్నాయి సార్. కానీ as of now I'm thinking to focus on job.
Okay. Me exams టైమ్‌లో మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎన్ని అవర్స్ ప్రిపరేషన్ జరిగేది?
So we got like around 5-6 months study leave. First few months లో, first 1 to 2 months లో around 8 to 10 hours per day. Then remaining like gradual గా ఇంక్రీజ్ చేశాను. మళ్ళీ 10 to 12 hours per day. Last 15 days లో it was like 14-15 hours per day.
Okay. So, next what are your future plans? అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక సీఏ దగ్గరికెళ్ళేసి ఆర్టికల్‌షిప్ చేయాలా? లేదంటే ఎలా ఉంటుంది?
So దీని తర్వాత ఇంకా articleship we have like around 3 months to finish our articleship. So March 2025లో articleship అయిపోతుంది. దీని తర్వాత hopefully I'll get some good package, some good industry like consulting or any other good industry. I like challenges, so challenges తీసుకోవడం, any job which is challenging, which pays well.
So, one success secret ఒకవేళ చెప్పాలి అనుకుంటే what would that be?
Dedication, devotion and consistency, willpower. ఇవే సార్, ఇవే. If one is following all of these things, then it's very easy. Not easy, I mean, like it gets you going.
Okay. So, Prakash గారు, రిషబ్ చెప్పినట్టు ఇవన్నీ స్టెప్స్ కూడా మనం ఫాలో అయితే నిజంగానే ఏ స్టూడెంట్ అయినా కానివ్వండి సీఏ క్లియర్ చేయొచ్చంటారా?
Sir, frankly speaking, it's not only CA అండి. ఇవాళ మీరు ఏ ప్రొఫెషన్లో ఏ కోర్స్లో రాణించాలన్నా there is a cut throat competition. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో దేంట్లో అయినా సరే, ఈవెన్ ఒక బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా సక్సెస్ అనేది ఈజీ కాదండి. సో ఈవెన్ క్రికెట్ కూడా ఈజీ ఏం కాదండి. ఇప్పుడు నాకు క్రికెట్ రాదు, నాకు కష్టంగానే ఉంటుంది క్రికెట్. సో ఏది ఈజీ కాదండి, ఏది టఫ్ కూడా కాదు. ఇష్టపడి చేసేది ఏది కష్టంగా ఉండదండి. సో స్టూడెంట్స్ దాన్ని ఇష్టపడి చేయాలి, కన్సిస్టెంట్గా ఉండాలి. ఏదో ఎప్పుడో ఒకసారి చదివానని కాకుండా. సో సార్ రిషబ్ చెప్పినట్టు డెడికేషన్తో, డివోషన్తో, అంటే ఇప్పుడు నేను ఏదైతే చదువుతున్నానో దానివల్ల నా ఫ్యూచర్ మొత్తం సెటిల్ అవుతుంది కాబట్టి నేను బాగా చదవాలి. అలా ఒక 2-3 ఇయర్స్ కష్టపడితే మీరు ఏ ఫీల్డ్ అయినా సెలెక్ట్ చేసుకోండి, దాంట్లో మీరు ఎక్సెల్ అవుతారు. దాని సిఏ కూడా దానికి ఎక్సెప్షన్ ఏం కాదు. కాకపోతే అదే కష్టం మీరు సిఏలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు ఇంకా త్వరగా సెటిల్మెంట్ వస్తుంది. ఇప్పుడు ఒక నీట్ ఉంది, మరి ఒక 24 ల్యాక్స్ స్టూడెంట్స్ రాస్తే అక్కడ ఉండేది ఒక 1,10,000 సీట్స్ అండి. మరి దానికి కూడా 6th class నుంచే కష్టపడుతున్నారు కదా. అట్లీస్ట్ రిషబ్ 6th class నుంచే వర్క్ చేయలేదు. So he started only from after 10th class. Whereas NEET అయితే 6th class నుంచే నీట్ ఫౌండేషన్ అని చదువుతున్నారు.
Correct.
సో మరి అంత కష్టం వాళ్ళు 6th నుంచే పడాలి కదా. అలానే ఒక ఐఐటి జేఈ దాంట్లో సీట్ రావాలన్నా కూడా ఈజీ ఏం కాదు కదండి. అలా మీరు ఏ ఫీల్డ్లో మీరు ఇవాళ ఎక్సెల్ అవ్వాలన్నా కూడా కష్టం అనేది కామన్ అండి. అదేదో కష్టం సిఏ లాంటి కోర్సులో పడితే ఏమవుతుందంటే చాలా ఎర్లీ సెటిల్మెంట్ వస్తుంది. సో చాలా మంచి పొజిషన్కి వెళ్ళిపోవచ్చు at a very small age. And 21 ఇయర్స్కి మీరు ఓన్లీ థియరిటికల్ ఎడ్యుకేషన్ కాదు, ప్రాక్టికల్స్ కూడా నేర్చుకోవచ్చు. అది కూడా 3 ఇయర్స్ ప్రాక్టికల్స్ తను చేశాడండి. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత ఇన్డెప్త్ నాలెడ్జ్ ఈ కోర్స్లో వస్తుంది అని.
చాలా గ్రేట్ అండి. So Rishab, we will have a rapid fire round now. నేను మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు దానికి ఆన్సర్ చెప్పాలి.
Yes sir.
First వచ్చేసి, what is your favourite subject in CA?
Audit.
He got 93 అండి out of 100.
Audit. <laughs> Okay. Next వచ్చేసి, one motivational mantra that motivated you.
Nothing is impossible. The word itself says I am possible.
Oh, great. One book or resource that greatly influenced you.
The Wings of Fire by APJ Abdul Kalam.
Okay. So చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ రిషబ్ గారు, and all the best for your future. And also congratulations Prakash గారు, and congratulations to Masterminds as well.
Thank you.
ఇలాగే ఫ్యూచర్లో కూడా ప్రతి స్టూడెంట్కి ఇలాంటి ఒక వాళ్ళ డ్రీమ్ ఏదైతే చూస్తారో అలాంటి డ్రీమ్ ప్రతి ఒక్కరు కూడా అచీవ్ అవ్వాలని నేను ఇక్కడ కోరుకుంటున్నాను. So thank you so much.
Thank you అండి. Thanks for Aadhan. Thank you Rishab.
Thank you.
All the best and God bless you.
Thank you so much, sir.